సార్ గారు, మనం ఎక్కడికి వెళ్తున్నామండి? మనం ఇప్పుడు ఏవిఎం స్టూడియోకి వెళ్తున్నాం, తుఫాన్ అనే మూవీ డబ్బింగ్కి. అవునా అండి? అవునరా, నీకు AVM studio గురించి తెలుసా? అయ్యి బాబు, నాకెందుకు తెలదండి. చిన్నప్పుడు పెప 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 అని పెద్దగా ఏవిఎం స్టూడియోలో గొప్ప గొప్ప సినిమాలన్నీ మా ఊర్లో చూసినానండి. ఇప్పుడు ఆ స్టూడియోకి వెళ్తున్నామంటే గొప్ప ఆనందంగా ఉందండి బాబు నాకు. అవునా? ఏ సినిమాలు చూసారా? మన లీడరు శివాజీ, ఆ ఒక్కటి అడక్కో, బామ్మాట బంగారు బాట చాలా బాగుంటుందండి. నూతన్ ప్రసాద్ గారును ఆ పెద్దమ్మ గారు డైలాగులో చాలా బాగుంటాయి. సంసారం ఒక చదరంగము, అలాగే జలసారాయుడు, పున్నంనాగు చిరంజీవి గారిది అదిరిపోతుందండి, మామూలుగా ఉండదు. పూజ, నోము, భక్త ప్రహ్లాద, నేత మనసులు, సర్వర్ సుందరము నగేష్ గారు చేశారు, బ్రహ్మాండంగా ఉండదు. భూకైలాసండి ఎన్టీ రామారావు గారిది మామూలుగా ఉండదు సినిమా. అలాంటి సినిమాలన్నీ అందులో నేను చూశానండి మా ఊర్లో థియేటర్లోనే, ఆంజనేయ స్వామి థియేటర్ అదే. కానీ ఏవిఎం అంటే తెలదండి నాకు, చెప్తారా? చెప్తాను. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మనం AVM studio ఎంట్రన్స్ దగ్గరికి వచ్చాం. ఇది చాలా అద్భుతమైన చారిత్రక విశేషం కలిగి ఉంది. ఎన్నెన్నో అద్భుతమైన సినిమాలు ఇక్కడ షూటింగ్స్ జరిగినాయి. ఇప్పుడు మనం డబ్బింగ్ చెప్పడానికి లోపలికి వెళ్తున్నాం అనమాట. ఏవి మెయ్యప్పన్ చెట్టి అతని పేరు. అతను జీవితం అనే సినిమాతో తన జీవితాన్ని మొదలుపెట్టారనమాట. ఎన్నెన్నో అద్భుతమైన సినిమాలు తీశారు. ఇప్పుడు మనం కొన్ని సినిమాలు చూస్తుంటే అందులో ఎం శరవణన్, కుమరన్, మురుగన్, ఎంఎస్ బాలసుబ్రహ్మణ్యన్ అని మనకి సినిమా ముందు వినిపిస్తూ ఉంటుంది. వాళ్ళ పిల్లలు అన్నమాట వీళ్ళు. ఇంకా చాలా చాలా విషయాలన్నీ నేను AVM studio గురించి మీకు తెలియజేస్తాను. లోపలికి వెళ్ళి డబ్బింగ్ ఇరగేసిద్దాం పదండి, తర్వాత మిగిలిన విషయాలు చెప్తాను. ఏమంటారు? ఓకే. అబ్బా సార్ గారు, సాంబార్ భోజనం అద్రిపోనదండి, మా రుచిగా ఉన్నదండి బాబు. చెన్నై సాంబార్ అంటే ఏటో అనుకున్నాను కానండి, అబ్బా కందిపొడి వేసినారండి. ఆ పచ్చడి కందిపొడి సాంబారు తింటుంటే నా సామిరంగా మా అమ్మ గుర్తొచ్చినదండి. ఇదిగో ఇక్కడ పెద్ద ఆయన ఉన్నారు కదండి, ఇతను ఎంజిఆర్ గారు, శివాజీ గణేశను, చిరంజీవి, మరి పెద్ద పెద్ద హీరో వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి సినిమాలు చేస్తా ఉంటే వాళ్ళందరికీ భోజనం వడ్డించారంటే. ఇవాళ డాకో మా అయ్యగారికే మంచి సాంబార్ భోజనం ఈయనే ఎట్టారు. చాలా మంచి మనిషి అండి. నవ్వు చూడండి ఎంత చక్కగా ఉన్నదో, బంగారం నాటి నవ్వు. పెద్ద మనిషి అంటే పెద్ద మనసు కూడా ఉండాలండి. ఆ పెద్ద మనిషి ఆయనకున్నదండి. ఎంతో చక్కగా మర్యాద గౌరవం. చెన్నయ్యోళ్ళు సూపర్ అండి బాబు. ఏంటంటే ఆ కందిపొడి తర్వాత ఒక చిన్న స్వీట్ మొక్క ఇచ్చినారండి. అబ్బా నెయ్యి వేసి గొప్ప అదిరిపోరదండి బాబా. అయ్యగారు డబ్బింగ్ చెప్పడానికి లోపలికి వెళ్ళారు. ఒక నవ్వు నవ్వినారు చూడండి, అంటే డబ్బింగ్ ఇరగొట్టడానికి సిద్ధమైనారని మాట. సూర్యకే, విక్రమ్కే, మోహన్ లాల్కి, విజయ్ సేతుపతికే అందరికీ చెప్పినారు. ఎవరికైనా చెప్పేస్తారు అనుకోండి. ఇప్పుడు మరి హీరోవక విలనక ఎవరికి చెప్తుండ్రు మరి?
క్యారెక్టర్ బెమ్మనంగా ఉన్నదటండి. అప్పుడే మా అయ్యగారు నవ్వే ఇలాంటి సిగ్నల్ అన్నీ ఎత్తారు, లేకపోతే ఆయన ముఖం మనం చూడలేము. మరి యథావిధిగా డబ్బింగ్ అయిపోయిన తర్వాత మా సార్ గారు బోవ తింటారు కదండి, ఆ బోవ తింటాను రండి. సార్ గారు ఆ క్యారెక్టర్ ఎలాగుందండి సినిమాలో, మాకు మాట చెప్తారా? ఏటు అలాగ చూస్తాడు, నవ్వుతాడు. ఎవరు గర్ల్ ఫ్రెండ్ గట్టు గుర్తొచ్చినట్టున్నారు, తెగ మురిసిపోతున్నాడు. మరి ఏటో మరి తెలకొంతుంది. ఈయన అడిగితే ఏటి చెప్పడు, సైలెంట్గా నవ్వుతాడు అంతేనా? ఏమో మరి అవి ఏటో ఉంటాయట కదా, ముందుగా చెప్తే ప్రాబ్లమ్స్ అవన్నీ ఉంటాయి, నాకు తెలదు, అందుకని నవ్వేసి బాగుందని అలా చెప్తాండాను. హాయ్, బాగున్నారా? ఎలా ఉన్నారు? RRKTV కొత్తగా స్టార్ట్ చేశాను. ఆర్ అంటే మా తాతయ్య పేరు రామూర్తి, ఇంకో ఆర్ మా అబ్బాయి రాకీ, కే అంటే కృష్ణారావు. వీళ్ళ ముగ్గురు పేరులో నేను స్టార్ట్ చేశాను. ఇందులో మంచి ఎంటర్టైన్మెంట్, సరదాగా ఫన్ మిక్స్ చేసి ఇన్ఫర్మేషన్ కూడా మీ అందరికీ అందిస్తాను. మీ సలహాలు సూచనలు కామెంట్ బాక్స్లో తెలియజేయండి, ఓకేనా? I love you, love you all. Thank you very much.